నెల్లూరు జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ నెల్లూరులో ఉన్న ప్రధాన కూడల్లో తనిఖీలు నిర్వహించారు. డీఎస్పీ సింధుప్రియ ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్, ట్రిపుల్ డ్రైవింగ్ చేసే వాళ్ళందరికీ హెచ్చరిస్తూ వారి తల్లిదండ్రులకు కూడా పిల్లలకు సరైన సలహాలతో పెంచాలని, ఎక్కడ మద్యం సేవిస్తూ కనబడినా వదిలేదే లేదంటున్న డీఎస్పీ సింధుప్రియ.
ఓకే. డైలీ యాక్టివిటీలో భాగంగా ఈ రోజు కూడా వెహికల్ చెకింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. మెయిన్గా ఈ వెహికల్ చెకింగ్లో ఫోకస్ వచ్చేసి డ్రంక్ అండ్ డ్రైవ్, అట్లానే ట్రిపుల్ రైడింగ్ అండ్ ఎవరైతే పేపర్స్ లేకుండా, ప్రాపర్ డాక్యుమెంట్స్ అవి లేకుండా తిరుగుతున్నారో వాళ్ళు, and at the same time ఎవరైతే కత్తులు కానీ లేకపోతే ఇంకా వేరే ఏమైనా ఐటమ్స్ పెట్టుకొని తిరుగుతున్నారు, ఆర్మ్స్ ఏమైనా క్యారీ చేస్తున్నారు అనేది చెక్ చేయడానికి అని చెప్పి ప్రతి ఒక్కరిని ఫ్రిస్కింగ్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ యాక్టివిటీ వల్ల మెయిన్గా ఏంటి అంటే ఎవరైనా ఆర్మ్స్ పొసెస్ చేయడము, నైఫ్స్ లేకపోతే వెపన్ ఇంకేదైనా వెపన్స్ వాళ్ళ దగ్గర పెట్టుకొని క్యారీ చేయడము, ఇట్లాంటివి క- ఆ, క- మొత్తానికి టౌన్లో ఉండకూడదు అని చెప్పి మెయిన్గా ప్రతిరోజు వెహికల్ చెకింగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాము. ఈ రోజు కూడా అలానే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఆ, ఇట్లాంటి ఎవరైతే రూల్స్ ఫాలో అవ్వకుండా ఉంటారో ఇట్లాంటి వాళ్ళకి ఇది స్ట్రాంగ్ వార్నింగ్. మెయిన్గా ముగ్గురు ముగ్గురు తిరుగుతున్నారు బండ్ల మీద, దొరుకుతున్నారు మాకు. మేము దొరకము ఏ రోజుకి అని అనుకోకండి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు దొరుకుతారు. దొరికిన రోజు మాత్రము ఆ, చాలా మీ పైన ఎట్లాంటి యాక్షన్ తీసుకోవాలో అది తీసుకుంటాము. సో ఇది అందరికి త్రీ త్రీ మెంబర్స్ తిరిగే వాళ్ళకి మాత్రం ఇది గుర్తుంచుకోండి. ము- ముగ్గురు బండ్ల మీద తిరగడము అనేది మానుకుంటే మీకే మంచిది. లేదు మేము అలానే తిరుగుతామంటే ఖచ్చితంగా మీరు మాకు పట్టుబడతారు ఏదో ఒక రోజు. దొరికిన రోజు మాత్రం మీ పైన ఖచ్చితంగా యాక్షన్ ఉంటుంది. సో ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలని చెప్పి నేను మరీ మరీ చెప్తున్నాను. అట్లనే పేరెంట్స్ కూడా ఇంట్లో పిల్లలకి బైక్స్ ఇచ్చేటప్పుడు మైనర్స్కి ఇస్తున్నామా లేకపోతే వాళ్ళు డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తున్నారా, ఇట్లాంటివన్నీ చూసుకోండి. చూసుకోకుండా రోడ్ల మీదకి పంపించేసి ఆ అన్నెసరీగా వాళ్ళు ఇలాంటి ట్రబుల్స్లో ఇరుక్కుపోవడము ఇట్లాంటివి అనేది ఉండకుండా వాళ్ళని ఇంట్లోనే మీరు గట్టిగా వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత మీదే. ఆ ఒకవేళ అలా ఎవరైనా వినట్లేదు లేకపోతే రెగ్యులర్గా ఇంట్లో కూడా మిమ్మల్ని ఈ ఇట్లాంటి బైక్ రిలేటెడ్ వైలే వైలేషన్స్ కానీ లేకపోతే ఆ ముగ్గురు ముగ్గురు తిరగడము ఇట్లాంటివి మీ నోటీస్కి వస్తే మాత్రం ఖచ్చితంగా మాకు తెలియజేయండి. మేము మేము కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తాం. Thank you.